హాయ్ అండి, welcome back to neelus vlogs. ఎలా ఉన్నారు? మేమైతే చాలా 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 బాగున్నామండి. ఏంటి ఈ ఎండిపోయిన చెట్లను చూపిస్తున్నాను అని అనుకుంటున్నారా? ఇవాళ మన టాపిక్ వచ్చేసి వీటి గురించే అండి. ఇది వచ్చేసేసి లోటస్ ప్లాంట్ అన్నమాట. లోటస్ ప్లాంట్ ఆకులన్నీ చూస్తున్నారు కదా ఎలా అయిపోయాయో. సో డార్మెన్సీలో లోటస్ ప్లాంట్స్ అనేవి ఎలా ఉంటాయి, వీటికి ఎలాంటి టైప్ ఆఫ్ కేర్ తీసుకోవాలి అనేది మన ఇవాళ వీడియో అండి. చూస్తున్నారు కదండి, ఇది వచ్చేసి ఒక లోటస్ ప్లాంట్ టబ్, ఆకులు మొత్తం ఎండిపోయాయి. అండ్ ఇది కూడా ఇంకొక లోటస్ ప్లాంట్ టబ్ అండి. చూస్తున్నారు కదండి, మనకు ఆకులన్నీ ఎండిపోయాయి, ఒకటి రెండు ఆకులు మాత్రమే వస్తున్నాయి మనకు. అయితే లోటస్ ప్లాంట్ డార్మెన్సీలో ఇలా ఉంటుందండి, మనకు ఆకులన్నీ ఇలా ఎండిపోతాయి అన్నమాట. ఎండిపోయి ఎక్కడో ఒక దగ్గర ఒక చిన్న ఆకు అనేది బయటకు వస్తుంది మనకి. ఇప్పుడు చూడండి, ఇక్కడ మనకు ఒక ఆకు అనేది బయటకు వస్తుంది. అంటే ఇదేంటంటే ప్లాంట్ బతికే ఉంది అనేసి మనకు అది చెప్పడానికి ట్రై చేస్తుంది అనమాట. మనం ఏం చేస్తాము, ఆకులన్నీ ఇలా అయిపోగానే మనం ఏమనుకుంటాం, అర్రే ప్లాంట్ అనేది చచ్చిపోయింది, దీన్ని తీసేయాలి, లేకపోతే వాటర్లో ఏమన్నా ఇన్ఫెక్షన్ వచ్చిందేమో, ఆ వాటర్ అనేది మనం మొత్తం క్లియర్ అవుట్ చేసేసి రిపోర్ట్ చేసుకుంటే ప్లాంట్ అనేది బతుకుంటుందేమో అనేసి మనం అనుకుంటాం కదా. కానీ అది అలా అనుకుంటే మాత్రం మనం పొరపాటు పడ్డట్టే అండి. లోటస్ ప్లాంట్స్కి కూడా టెంపరేచర్స్ అనేవి డౌన్ అవ్వగానే ఇవేంటంటే ఇవి కూడా డార్మెన్సీ స్టేట్కి వెళ్ళిపోతాయి. మన ట్రాపికల్స్ వాటర్ లిల్లీస్ ఎలా అయితే డార్మెన్సీ స్టేట్కి వెళ్ళిపోతాయో మన లోటస్ ప్లాంట్స్ కూడా అలాగే డార్మెన్సీకి వెళ్ళిపోతాయండి. కాకపోతే మనకేంటంటే ఈ ప్లాంట్ అనేది ఇండికేషన్ ఇస్తూ ఉంటుంది అనమాట, లేదు నేను బతికే ఉన్నాను, ఇంకా నన్ను ఎలా ఏ విధమైన డిస్టర్బ్ చేయొద్దు అనేది మనకు చెప్తూ ఉంటుంది అనమాట. దానికి ఇండికేషనే ఇలా అక్కడక్కడ ఒక్కొక్క లీఫ్ రావడం అనమాట. ఇప్పుడైతే మనకి ఇది ఒక్కటే లీఫ్ కనిపిస్తుంది నాకు ఈ పాట్లో. అండ్ ఈ పాట్లో చూసినట్టయితే చూడండి, ఇది ఒక లీఫ్ ఉంది, మిగతా లీవ్స్ అన్నీ రాట్ అయిపోయాయి మనకు. కానీ ఇది ఒక్క లీఫ్ అయితే బతికి ఉంది. ఇది కూడా మనకి సగం రాట్ అయింది, సగం ఉంది. అంటే ఇది దేనికి ఇండికేషన్ అంటే ప్లాంట్ అనేది అలైవ్గా ఉంది అనే దానికి మనకి ఇండికేషన్ అనమాట. ఇలా ఉన్నప్పుడు మనము దీన్ని మాత్రం యాజ్ it is ఈ టబ్ని ఎలా ఉందో అలాగే వదిలేసేయాలండి. దీనికి ఎలాంటి టైప్ ఆఫ్ ఫర్టిలైజేషన్ అనేది ఇవ్వద్దు, ఏమీ ఇవ్వద్దు. దీని రీపాట్ కూడా మనం ఏమీ చేయొద్దు అనమాట. వాటర్ లెవెల్స్ మీరు చూసినట్టయితే వాటర్ లెవెల్స్ కూడా నేను ఎలా ఉంచానంటే మనకి మట్టి ఏదైతే ఉందో ఆ మట్టికి ఒక 2-3 లెవెల్స్ పైన మాత్రమే వాటర్ లెవెల్స్ అనేవి ఉంచానన్నమాట నేను. ఎందుకు అనంటే ఇప్పుడు ఏంటి, టెంపరేచర్స్ అనేవి డౌన్ అవ్వగానే మన లోటస్ ప్లాంట్ అనేది ఎలా ఉంటుందంటే దీని ఎనర్జీ మొత్తము అది ట్యూబర్స్ని ఫామ్ చేయడానికి యూజ్ చేస్తుంది అనమాట. సో అలా ఏమవుతుందంటే ట్యూబర్స్ అనేవి లోపల ఇంటర్నల్గా ఫామ్ అవుతూనే ఉంటాయి. కాకపోతే లీవ్స్ అనేది ప్రొడ్యూస్ చేయదన్నమాట. లీవ్స్ కానీ ఫ్లవర్స్ కానీ ఏది ప్రొడ్యూస్ చెయ్యదు. ప్రొడ్యూస్ చేయకుండా ఉన్న లీవ్స్ అయితే అన్నీ ఇలా ఎండిపోతాయి. ఇవేంటంటే మెయిన్గా మనకు ఈ డార్మెన్సీ స్టేట్లో ప్లాంట్ అనేది ఫర్దర్గా మల్టిప్లై అవుతూ ఉంటుందన్నమాట. ట్యూబర్స్ అనేవి మల్టిప్లై అవుతూ ఉంటాయి. అలా అయినప్పుడు ఏంటంటే మనం మళ్ళీ ఫిబ్రవరి మార్చ్ టైం వచ్చేసరికి మంచిగా మనకు ఆ ట్యూబర్స్ అన్నీ తీసేసి మనం రీపాట్ చేసుకుంటే మనకి ఇది ఒక్క టబ్లో నుంచి ఒక 6-7 ప్లాంట్స్ అనేవి ప్రొడ్యూస్ అవుతాయండి. మనం ఏంటి ఇలా చెట్టు ఇలా డల్ అయిపోయి ఆకులన్నీ ఎండిపోగానే మనం మెయిన్గా ఏంటంటే టెన్షన్ పడద్దు. టెన్షన్ పడకుండా ప్లాంట్ని ఇలా ఉన్నప్పుడు ఇది డార్మెన్సీ స్టేట్లో ఉంది అని మనకు ప్లాంట్ ఇండికేట్ చేస్తుంది అనమాట. సో ఇలా డార్మెన్సీ స్టేట్లో ఉన్నప్పుడు మనం ప్లాంట్ని ఏ పొజిషన్లో ఉంటే ఆ పొజిషన్లో వదిలేసేయాలి. వదిలేసేసి వాటర్ అనేది ఎక్కువ పెట్టకుండా జస్ట్ సాయిల్ కన్నా ఒక 2-3 ఇంచెస్ అనేది కొంచెం మనం ఎక్కువగా ఉంచేస్తే సరిపోతుందన్నమాట. సో లోటస్కైనా వాటర్ లిల్లీకైనా మనము ఇదే విధమైన కేర్ తీసుకోవాలండి. అయితే ఇలా ఉన్నప్పుడు మనము మర్చిపోయి కూడా ఫర్టిలైజేషన్ అనేది ఇవ్వకూడదండి ప్లాంట్స్కి. అలా ఇస్తే ఏమవుతుందంటే ప్లాంట్ అనేది పాడైపోతుంది అనమాట. సో లోటస్కైనా వాటర్ లిల్లీకైనా మనమైతే మేజర్గా తీసుకోవాల్సిందైతే ఇదే అండి. ఏంటంటే డార్మెన్సీలో ప్లాంట్ని మాత్రం ఏ విధమైన డిస్టర్బ్ చేయకూడదు. చేయకుండా యథావిధిగా ప్లాంట్ని వదిలేస్తే కనుక మనకి ప్లాంట్ అనేది మంచిగా ఒక 4-5 ట్యూబర్స్ ఫామ్ అయ్యి 4-5 ప్లాంట్స్ కిందకి మల్టిప్లై అవుతుంది అనమాట. అప్పుడు మనము వీటిని రీపాట్ చేసుకుంటే హెల్తీ ప్లాంట్స్ అనేవి మనకు వస్తాయి. సో ఇదండి ఇవాల్టి మన వీడియో. లోటస్ని కూడా మనము డార్మెన్సీలో ఎలాంటి కేర్ తీసుకోవాలి, డార్మెన్సీలో లోటస్ అనేది ఎలా ఉంటుంది అనేది మీకు నా ఈ వీడియో తోటి అర్థమైపోయి ఉంటుందన్నమాట. ఒకవేళ మీ చెట్లు కనుక ఇలా అయ్యి ఉంటే మీరు మాత్రం ఏ మాత్రం కూడా టెన్షన్ పడొద్దండి. ఫస్ట్ టెన్షన్ పడకుండా వాటికి ఎలాంటి టైప్ ఆఫ్ ఫర్టిలైజేషన్ ఇవ్వద్దు, వాటిని రీపాట్ చేయొద్దు, దాన్ని మాత్రం అలాగే వదిలేసేయండి. ఆకులు అనేది మళ్ళీ టెంపరేచర్ రాగానే ఆటోమేటిక్గా వస్తూనే ఉంటాయి. సో మీరు నేను చెప్పిన ఈ చిన్న టిప్స్ ఫాలో అవుతే కనుక మీ ప్లాంట్స్ అనేవి మార్చ్కి వచ్చేసరికి మళ్ళీ చాలా హెల్దీగా అయిపోతాయండి. ఇదండి ఇవాల్టి మన వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్టే ఏమైనా యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.